brs kcr ఏం చేస్తారు, ఎలా మళ్లీ పునర్వైభవం వస్తుంది అన్న ప్రశ్న వస్తోంది. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు రాకపోవచ్చన్న చర్చ జరుగుతోంది. congress కు వ్యతిరేకంగా ప్రజల ముందుకు వెళ్లేందుకు brs ముందు ఎలాంటి అస్త్రాలు లేకపోవడమే దీనికి కారణం. అదే సమయంలో kavitha అరెస్టు కావడం పార్టీకి మైనస్గా మారింది. ఈ విషయంలో modiపై ఎదురుదాడి కూడా చేయలేని పరిస్థితి. అసలే దేశమంతా modi గాలి వీస్తోంది. దీన్ని తట్టుకోవడం కష్టమేనని కేసీఆర్కు తెలుసు. అసలు చాలా చోట్ల పార్టీ తరపున పోటీ చేసేందుకే అభ్యర్థులు ఎవరూ ముందుకు రాని పరిస్థితి. దీంతో కొంతమంది కొన్ని చోట్ల బలవంతంగా బరిలోకి దిగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్క సీటు కూడా గెలుస్తామన్న నమ్మకం పార్టీలోనే లేకుండా పోతోంది. దీంతో brs భవిష్యత్తు ఏమవుతుందన్న ఆందోళన కలగడం సహజమే. telangana సాధన కోసం ఎన్నో పోరాటాలు చేసిన కేసీఆర్కు ఈ పరిస్థితి రావడం ఎవరూ ఊహించి ఉండరేమో. modi సర్కారును ఏ విపక్ష నేత కూడా ఢీకొనని స్థాయిలో ఢీకొన్న kcr ఈరోజు కనీసం స్పందించలేని పరిస్థితి వచ్చింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ అయినా కూడా ఒకసారి చిన్నగా స్పందించడం తప్పిస్తే పెద్దగా ఉద్యమం చేసే స్థాయిలో ఆయన స్పందించకపోవడం గమనార్హం. అప్పట్లో ఆప్ నేత మనీష్ సిసోడియా అరెస్ట్ అయితేనే modiపై విరుచుకుపడిన kcr ఇప్పుడు పెద్దగా స్పందించలేరనే చెప్పొచ్చు. kcr ఈ మౌనానికి కారణమేంటో ఆయనకు మాత్రమే తెలుసు. కేజ్రీతో అప్పట్లో స్నేహబంధమే ఆయన మెడకు చుట్టుకుంది. దీనివల్లే kavitha కూడా liquor స్కామ్లో కూరుకుపోయింది. ఇప్పుడు ఎలా బయటపడాలో తెలియని పరిస్థితి. modiతో తలపడితే మరిన్ని కష్టాలు తప్పవు. అందుకే ఈ మౌనం అయి ఉంటుంది. చివరకు kcr కవితను పరామర్శించడానికి కూడా వెళ్ళకపోవడం కూడా చర్చనీయాంశంగా మారింది.